Dr. B. R. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో మంగళవారం స్థానిక పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరుల సంస్మరణ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత ప్రజా ప్రతినిధులు, పోలీసు ఉన్నతాధికారులు అమరవీరుల స్తూపం వద్ద పుష్ప చక్రాలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పోలీస్ బలగాలు ధైర్యం, కర్తవ్యనిష్ట, త్యాగాన్ని, విరోచిత పోరాటాలను స్మరించుకుంటూ దేశ భద్రతకు అంకిత భావాన్ని గుర్తు చేస్తుందన్నారు. దేశ భద్రత, ప్రజాశాంతి కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందిని దేశవ్యాప్తంగా స్మరించుకుంటారన్నారు. పోలీస్ సేవలను గౌరవించే రోజుగా సివిల్ సొసైటీ భద్రతా వ్యవస్థల మధ్య పరస్పర గౌరవాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో తమ ప్రాణాలను అర్పించిన పోలీసు సిబ్బంది యొక్క త్యాగాలను, శౌర్యాన్ని స్మరించుకుంటూ గౌరవ వందనం సమర్పించారు. వారి అపారమైన ధైర్యం, దేశభక్తికి చిహ్నంగా ఈ దినోత్సవాన్ని జిల్లా స్థాయిలో పోలీస్ బలగాలు అమరులకు నివాళులర్పిస్తూ ప్రత్యేక పరేడ్లు, సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం, పోలీస్ శాఖ అండగా నిలబడి వారి సంక్షేమం కోసం చర్యలు తీసుకుంటామన్నారు. అంతర్గత భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు చేస్తున్న సేవలు, కష్టాలు, నిరంతర కృషి శ్లాఘనీయమన్నారు. ఈ దినోత్సవ విశిష్టతను ప్రజలకు తెలియచేయడమే ప్రధాన ఉద్దేశమని మంత్రి అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలొడ్డి పోరాడిన పోలీస్ అమరులకు సేవలను జాతి ఎన్నటికీ మరవద్దని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయెల్, స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, డిఎస్పీలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Last post abide with me play by band. 2 నిమిషాలు మౌనాన్ని పాటిద్దాం.
ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే అది కేవలం పోలీసులు రాత్రనక పగలనక వర్షం అనక ఎండనక పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో తమ కుటుంబాలతో హాయిగా ఉంటా ఉన్నారు. కుటుంబాలు సైతం లెక్క చేయకుండా ఈరోజు సెలవు కూడా లేకుండా నిరంతరం ప్రజల రక్షణే మీ రక్షణగా భావించి మరి మీరు పనిచేస్తూ ఉన్నారు. దాన్ని సమర్థవంతంగా ఎప్పటికప్పుడు నేరస్తులు చాలా తెలివైన వాళ్ళుగా వ్యవహరిస్తూ చదువుకున్న వాళ్ళు సైతం ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని ఈజీ మనీ కోసం ఎన్నుకుని ఎంతోమందిని మోసం చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మరి పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ ఈ రోజున ఈ రాష్ట్రం శాంతి భద్రతలతో ఉంది అంటే, అందరూ గుండెల మీద చేసుకుని పడుకున్నారంటే ఖచ్చితంగా అది పోలీసులు చేస్తున్న త్యాగం అని మాత్రం మనం అందరం గుర్తించాలి. అదేవిధంగా పోలీసులు.